హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. అనుకోని బంధం ఈ పార్ట్ చూసే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరైనా మిస్ చేసి ఉంటే ముందు అవి చూడండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. ఇంకా ఈ రోజు ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. నిన్నటి ఎపిసోడ్లో అనీషాని వైజాగ్ తీసుకువెళ్తూ ఉన్నాడు వియాన్. ఈ రోజు వారి ప్రయాణం ఎలా మొదలవుతుందో చూద్దాం. సడన్ బ్రేక్ వేయడం వల్ల ఊహల్లో ఉన్న అనీషా ఎలర్ట్ గా లేకపోవడంతో తూలి ముందుకు పడబోయింది. ఆపుకోవడం కష్టమవడంతో తన తల కారు ముందు భాగానికి తగిలి పగలడం గ్యారంటీ అనుకుని గట్టిగా కళ్ళు మూసుకున్న అనీషాకి ఆ దెబ్బ అంత గట్టిగా తగలకుండా కొంచెం మెత్తగా అనిపించడంతో మెల్లిగా కళ్ళు తెరిచి చూసింది ఆమె. అక్కడ వియాన్ చెయ్యి ఆమెకి కనిపించింది. అతన్ని ఆశ్చర్యంగా చూస్తూ thank you అంటూ అప్రయత్నంగా చెప్పింది అనీషా. ఎక్కడ ఆలోచిస్తున్నావు? జర్నీ చేసేటప్పుడు డ్రైవ్ చేసేవాళ్ళు ఒక్కళ్ళు అలర్ట్గా ఉంటే సరిపోదు, పక్కన కూర్చున్న వాళ్ళు కూడా అలర్ట్గా ఉండాలి. శరీరం ఒక చోట మెదడు మరొక చోట పెట్టుకుని ఇలా పనులు చేస్తే ఫలితాలు ఇలానే ఉంటాయి అంటూ సీరియస్గా చెప్పాడు వియాన్. అతను అంత కన్సర్న్ గా మాట్లాడుతూ ఉంటే ఒకప్పటి వియాన్ ఆమె కళ్ళ ముందు కనిపిస్తూ ఉండడంతో సారీ, ఏదో గుర్తు రావడంతో ఆలోచిస్తూ అలా ఉండిపోయాను, మీరు బ్రేక్ వేయడం గమనించలేదు అంటూ సంజాయిషి చెప్పింది అనీషా. చెప్పిన సారీలు చాలు, ఫ్లైట్ టైం అవుతుంది కదా, ఇక్కడ సారీలు చెప్పుకుంటూ కూర్చుంటే అక్కడ ఫ్లైట్ వెళ్ళిపోతుంది అంటూ వియాన్ అనడంతో, అంటే ఇప్పుడు మనం వైజాగ్ వెళ్తున్నామా అంటూ అడిగింది అనీషా. దాంతో అసహనంగా ఆమె వైపు చూస్తూ, ఇందాక నుంచి చెప్తున్నది అదే కదా, మళ్ళీ వెళుతున్నామా అన్న క్వశ్చన్ మార్క్ ఫేస్ ఎందుకు విసుక్కుంటూ అడిగాడు వియాన్. అంటే ఇంట్లో చెప్పలేదు కదా, లేట్ అయితే కంగారు పడతారేమో అని అడిగాను అంతే అంది అనీషా. ఏం పర్వాలేదు, లేట్ అయితేనే కాదు, రెండు రోజులు రాకపోయినా ఇంట్లో ఏమీ కంగారు పడరు, రాకీ వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇస్తాడు, కానీ ముందు ఆ క్వశ్చన్ బ్యాంక్ క్లోజ్ చేసి కారు దిగు సీరియస్ గా చెప్పాడు వియాన్. సరే అని చిన్నగా నవ్వుతూ కారు దిగి అతన్ని వెంట ఇష్టంగా నడిచింది అనీషా. బాగా అలసిపోయి ఉండడంతో కారులో వెనక్కి వాలి నిద్రపోతూ ఉంది శశిక. ఆమె పక్కన కూర్చుని వర్క్ చేసుకుంటూ ఉన్నాడు వియాన్. రేర్ మిర్రర్ నుంచి వాళ్ళిద్దరిని ఒకసారి చూసి, సార్ ఇప్పుడు మనం వైజాగ్ వెళ్తున్నాం కదా, మేడంని ఇంటి దగ్గర డ్రాప్ చేసి వెళ్దామా అంటూ అడిగాడు జగన్. దాంతో ఒకసారి శశిక వైపు చూశాడు విహాన్. ఆమె మొహం బాగా అలసిపోయి ఉండడంతో గాఢ నిద్రలోకి వెళ్ళిపోయింది. పాపం హెవీగా వర్క్ చేసి చాలా అలసిపోయినట్లుంటుంది ఈ టైంలో ఇంట్లో ఒక్కదాన్ని వదిలేస్తే అలానే వర్క్ చేసుకుంటూ కూర్చుంటుంది, కానీ అస్సలు రెస్ట్ తీసుకోదు. పైగా అనుకున్న టైంకి ప్రాజెక్ట్ కూడా కంప్లీట్ అయిపోయింది. దాని అవుట్ఫిట్ రెడీ చేయడానికి ఎలాగో టైం ఉంది కాబట్టి నాతో తీసుకువెళ్తే కొంచెం రిలాక్స్ అవుతుంది అని మనసులో అనుకుని, జగన్ తను కూడా మనతో వస్తుంది అని అంటూ చెప్పాడు విహాన్. ఆ మాటతో సార్ మేడంని వదిలి అస్సలు ఉండలేకపోతున్నారు అనుకుంటా అని మనసులో అనుకుని చిన్నగా నవ్వుకున్నాడు జగన్. అలా ఎయిర్పోర్ట్కి వాళ్ళు చేరుకున్నారు. అప్పటికి కూడా శశికకి మెలకువ రాకపోవడంతో భారంగా శ్వాస తీసుకుని వదిలి కారు దిగి శశిక ఉన్న వైపు డోర్ తీసి ఆమెను చేతుల్లోకి ఎత్తుకుని అలానే ఎయిర్పోర్ట్ లోపలికి తీసుకువెళుతూ ఉన్నాడు విహాన్. అలా ఆమెను తీసుకువెళుతూ ఉన్న అతన్ని చూసి చూస్తూ ఉంటే మా సార్ కూడా పర్ఫెక్ట్ హౌస్ హస్బెండ్ అయిపోయేలా కనిపిస్తున్నారు. అసలు మేడం పైన ఇంత కేర్ చూపిస్తున్నారు అంటే మనసులో ఎంతో కొంత ప్రేమ ఉండే ఉంటుంది కదా అని అనుకుంటూ అతను వెనకే ఫాలో అయ్యాడు జగన్. విహాన్ అక్కడికి వెళ్ళేసరికి బోర్డింగ్ పాసులు తీసుకుని వాళ్ళ కోసం ఎదురు చూస్తూ రెడీగా ఉన్నాడు వియాన్. అతని వైపు అసహనంగా చూస్తూ, నిన్ను రావద్దని చెప్పాను కదరా, అయినా నా మాట వినకుండా రావడం ఏంటి అంటూ అడిగాడు విహాన్. నువ్వు రావద్దని చెప్పావు, కానీ నీ గురించి తెలిసి కూడా నేను రాకుండా ఎలా ఉంటాను, అందుకనే వచ్చేసాను రా. అయినా పంతానికి కాకపోతే ఆ ప్రాజెక్ట్ సంగతి మర్చిపోవచ్చు కదా, మళ్ళీ నువ్వు టెండర్ వేయడం ఎందుకు అసహనంగా అన్నాడు వియాన్. అంటే ఓడిపోతాను అని ఒప్పుకుని తప్పుకోమంటావా? ఆ రోజు నేను వాడి గుమ్మంలోకి వెళ్తే ఎంత పొగరుగా మాట్లాడాడు. అసలు ఎంఆర్ గ్రూప్స్ కి సంబంధించిన ఏ ప్రాజెక్టు కూడా కర్నూలు బోర్డర్ దాటి లోపలికి రావడానికి వీల్లేదు, రానివ్వను అని ఛాలెంజ్ చేశాడు రా వాడు నాతో. ఈ రోజు ఈ టెండర్ గెలిచి వాడి అనుకున్నది జరగదు, నేను అనుకున్నది జరిగి తీరుతుంది. ఎంఆర్ గ్రూప్స్ కు సంబంధించిన ప్రాజెక్ట్ ఇకపై కర్నూలులో కూడా ఉంటుంది అని నిరూపిస్తాను అంటూ చెప్పాడు విహాన్. సర్లే, విషయం అక్కడ దాకా వచ్చింది కదా, ఏదో ఒకటి తేల్చుకోవడమే మంచిది. కానీ కొంచెం జాగ్రత్తగా ఉండాలి. వాడు అసలే లోకల్ ఎమ్మెల్యే, పైగా ఎప్పుడు సాంబా అనే రౌడీని వెనక పెట్టుకుని తిరుగుతూ ఉంటాడట. కాబట్టి మనతో వెళుతున్న ఈ లగేజీలను కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి అనీషా శశికలను ఉద్దేశించి అన్నాడు వియాన్. ఆ మాట విని కోపం రావడంతో, అంటే మీ కంటికి మేము లగేజీల్లో కనిపిస్తున్నామా కస్సుమంది అనీషా. నువ్వు మరీ అంత సీరియస్ అవ్వకు, లగేజ్ అయినా ఎందుకో అందుకో పనికి వస్తుంది. కానీ మీరున్నారే మా వెంట పడి మా బుర్ర తినడానికి తప్ప ఎందుకు పనికిరారు. అలాంటప్పుడు మీ కూడా మేమెందుకు అన్న డౌట్ మీకు రావచ్చు. దానికి క్లారిఫికేషన్ కూడా నేనే ఇస్తాను అన్నాడు వియాన్. ఏంటో ఆ క్లారిఫికేషన్ మూతి తిప్పుతూ అడిగింది అనీషా.
ఇప్పుడు కాదు, టైం వచ్చినప్పుడు ఇస్తాను, కానీ ముందు ఫ్లైట్ ఎక్కు అన్నాడు వియాన్. దాంతో కోపంగా అతని వైపు చూస్తూ, ఇస్తాడంట ఇస్తాడు, ఏమి ఇస్తాడు వీడి బొంద, ఎప్పుడొకప్పుడు నాకు మండాలి, వీడి గుండె మీద రెండిస్తా అంటూ మనసులో అతన్ని తిట్టుకుంటూ అతని వెనకే ఫాలో అయింది అనీషా. తన రూమ్ లో కూర్చుని డ్రింక్ చేస్తూ ఆలోచిస్తూ ఉంది నిషిక. చాలాసేపటి నుంచి ఆమెని గమనిస్తూ ఉన్న ఆమె ఫ్రెండ్ మయూరి, ఎంతసేపని అలా తాగుతూ ఆలోచిస్తూ ఉంటావు? ఇప్పుడు నువ్వు అంతలా ఆలోచించినంత మాత్రాన నీకొచ్చిన ప్రాబ్లం అంత ఈజీగా సాల్వ్ అయిపోతుంది అనుకుంటున్నావా? నాకు తెలిసి అలా తాగడం వల్ల హెల్త్ పాడవుతుంది తప్ప సొల్యూషన్ అయితే దొరకదు అంటూ సీరియస్ గా అంది. ఆమె వైపు కోపంగా చూస్తూ, అంత ఈజీగా సాల్వ్ అవ్వదని నాకు తెలుసు, కానీ ఆలోచిస్తేనే కదా సాల్వ్ అయ్యే మార్గం ఏంటో ఒకటి దొరికేది విసుగ్గా అంది నిషిక. నిన్ను చూస్తూ ఉంటే నవ్వాల ఏడవాలో నాకు అర్థం కావడం లేదు నిషిక. చక్కగా చేతుల్లో ఉన్న అందమైన అవకాశాన్ని వదిలేసుకుని మరీ చేతులు కాల్చుకున్నావు. ఇప్పుడు కాలి బొబ్బలెక్కిన తర్వాత వాటిని ఎలా మాన్పాలా అని ఎంత ఆలోచన ఆలోచించినా ఉపయోగం ఏముంటుంది చెప్పు? ఎంత కష్టపడి నువ్వు ఆ బొబ్బలు మానుకున్నా సరే వాటి మచ్చలు మాత్రం అలానే మిగిలిపోతాయి అంది మయూరి. ఆమె వైపు చాలా కోపంగా చూస్తూ, నీతులు చెప్పింది చాలు, ఇంకా ఆపుతావా? అసలే నా టెన్షన్లో నేను చస్తూ ఉంటే నీ నీతి సూక్తులేంటో నాకేమీ అర్థం కావడం లేదు. అయినా అంత అందమైన అవకాశాన్ని నేనేమి వదిలేసుకున్నాను? వచ్చినంత వరకు చిన్నదైనా పెద్దదైనా ఏదో ఒక యాడ్ చేస్తూనే ఉన్నాను. ప్రతి డైరెక్టర్తో కూడా వీలైనంత వరకు రిలేషన్ మెయింటైన్ చేస్తూనే వచ్చాను. కొంతమంది అది లోకుగా తీసుకుని వాడుకోవాలని చూశారు. అయినా కూడా సహించాను, భరించాను. ఇదంతా ఎందుకు చేశాను? నా కెరియర్ బిల్డ్ చేసుకోవాలి అనే కదా, హీరోయిన్ గా ఒక వెలుగు వెలగాలి అనే కదా. కానీ సడన్ గా నేను చేసిన ప్రతి ప్రయత్నం ఫెయిల్ అవుతూ వచ్చి ఇలా ఫ్లాప్ హీరోయిన్ గా మారిపోయాను అని నేనేమైనా కలగన్నానా అంటూ సీరియస్ అయ్యింది నిషిక. ఓకే, నువ్వు చేసిన ప్రయత్నాలు చాలా ఉన్నాయి, ఒప్పుకుంటాను. కానీ ఆ ప్రయత్నానికి నువ్వు సరైన బేస్మెంట్ వేసుకోలేదు. ఉన్న స్ట్రాంగ్ బేస్మెంట్ ని కెరియర్ స్టార్టింగ్ లోనే వదిలేసుకున్నావు. ఆ బేస్మెంట్ ఏంటో తెలుసా? వియాన్ సూటిగా ఆమె వైపు చూస్తూ అడిగింది మయూరి. ఏంటి ఆ వేస్ట్ ఫెలోనా? వాడు నా దగ్గర ఉన్న ఏ ప్రయోజనం ఉండదు, పూర్తి యూజ్లెస్ క్యాండిడేట్ కాబట్టే వదిలేసుకున్నాను పొగరుగా అంది నిషిక. అతను యూజ్లెస్ క్యాండిడేట్ కాదే, అతన్ని యూజ్ చేసుకోవడం నీకు రాలేదు. You know, M R groups అంటేనే ఒక బ్రాండ్. ఆ పేరుతో వాళ్ళు చెయ్యని వ్యాపారం అంటూ లేదు. వ్యాపార సంస్థల్లోనే తమకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని వాళ్ళు క్రియేట్ చేసుకున్నారు. ఇండియన్ మొత్తం వాళ్ళ బ్రాంచెస్ ఉన్నాయి. వాటిని టచ్ చేయడానికి కూడా ఎవ్వరూ సాహసించలేరు. అలాంటిది నీకు ఎలాంటి విలువ లేకపోయినా ఆ ఎంఆర్ వారసుడైన వియాన్ నీకు పడిపోయి నీకు వాళ్ళ కుటుంబంలో ఒక స్థానాన్ని కల్పిస్తాను అంటే దాన్ని ఎడమకాలుతో తన్ని క్రేజీగా ఉంటుందని ఈ ఫీల్డ్లోకి వచ్చావు. చివరికి ఏమైంది? అందరూ నిన్ను వాడేసుకుని ఎంగిలి విస్తరిని విసిరేసినట్లు బయటికి విసిరేసి పాడేశారు. అదే వియాన్ వెనక ఉండి ఉంటే వాళ్ళు ఇలా చేసే ధైర్యం చేస్తారా? అసలు అతను నీకు తోడుగా ఉంటే ఇలా ప్రతి ఒక్కరి దగ్గరికి నువ్వు వెళ్ళి కాళ్ళు గడ్డాలు పట్టుకుని బతిమలాడి ఒక్క ఛాన్స్ ఇప్పించమంటూ అడుక్కునే అవసరం వస్తుందా నీకు అంటూ అడిగింది మయూరి. దాంతో ఆలోచనలో పడింది నిషిక. ఒక్క క్షణం తప్పు చేశాను అన్న ఫీలింగ్ ఆమె మనసులో కూడా కలుగుతూ ఉండగా, ఇప్పటికి కూడా మించిపోయింది ఏమీ లేదు నిషి. మీ మధ్య దూరం కేవలం మూడు సంవత్సరాలు మాత్రమే. ఈ మూడు సంవత్సరాల అతను నిన్ను, నీ ప్రేమని మర్చిపోయి మరో అమ్మాయిని ఇష్టపడతాడు అని నేను అనుకోను. ఎందుకంటే తను చాలా సెన్సిటివ్. ఏదైనా ఒక విషయంలో అతను దెబ్బతిని ఉంటే మళ్ళీ దాని వైపు కూడా తిరిగి చూడడు. అలాగే నీ ప్రేమలో ఓడిపోయిన అతను మళ్ళీ ప్రేమ జోలికి పోతాడు అని నేను అనుకోవడం లేదు అంది మయూరి. దానితో రెండు నిమిషాలు ఆలోచించి, అయితే ఇప్పుడు నన్నేం చేయమంటావు? వెళ్ళి తనకి సారీ చెప్పి ప్యాచప్ అవడానికి ప్రయత్నించినా అంటూ అడిగింది నిషిక. నువ్వేమీ చేయనవసరం లేదు. అలా చేసినా అతను నీకు అవకాశం ఇవ్వడు. ఇద్దరు అనుకోకుండా కలిసినట్లుండాలి. అతను పక్కనే ఉంటూ గతంలో మర్చిపోయిన నీ ప్రేమని మళ్ళీ అతనికి గుర్తు చేస్తూ అతని మనసుని గెలుచుకోవడానికి, నీ వైపు తిప్పుకోవడానికి నువ్వు ప్రయత్నం చేయాలి. అలా జరగాలి అంటే నువ్వు కేవలం ఒకే ఒక్క అవకాశం కోసం మాత్రం ఎదురు చూడాల్సి వస్తుంది అంది మయూరి. నా జీవితం మళ్ళీ సెట్ అవుతుంది అంటే, ఇదివరకటి నిషికాల నాకు క్రేజ్ వస్తుంది అంటే ఎంత కాలమైనా నేను ఎదురు చూడడానికి సిద్ధంగా ఉన్నాను అంది నిషిక. ఎంత కాలమో అవసరం లేదు. ఈ విషయంలో నీకన్నా నేను చాలా అడ్వాన్స్డ్ గా ఉన్నాను. వియాన్ కొత్తగా రిలీజ్ చేయబోతున్న my gold perfume యాడ్కి మోడల్ సెలక్షన్ జరుగుతున్నాయి. దానికి నీ ప్రొఫైల్ కూడా పంపించాను. నాకు తెలిసి అతని మనసులో నువ్వు ఇంకా ఉండి ఉంటే ఖచ్చితంగా అతని కంపెనీ నుంచి నీకు కాల్ వస్తుంది. ఆ వచ్చిన కాల్ని సక్రమంగా నువ్వు వినియోగించు వినియోగించుకున్నట్లయితే మళ్ళీ అతని మనసులోకి వెళ్ళడమే కాదు, ఆ ఇంటి కోడలుగా నీకంటూ ఒక ప్రత్యేకమైన స్థానం లభిస్తుంది. దానితో నువ్వు మళ్ళీ చక్రం తిప్పొచ్చు అంటూ చెప్పింది మయూరి. దానితో ఆలోచించి, నువ్వు చెప్పింది బాగానే ఉంది, కానీ ఆ అవకాశం నాకు వస్తుందంటావా అనుమానంగా అడిగింది నిషిక.
ఖచ్చితంగా వస్తుంది. ఎందుకంటే నువ్వు అతని ఎక్స్ గర్ల్ ఫ్రెండ్వి కదా. నీ మీద మనసులో ఇంకా మిగిలిపోయి ఉన్న ప్రేమ వలనే వలనైనా సరే అతను నిన్ను ఖచ్చితంగా సెలెక్ట్ చేస్తాడు అని మయూరి అంటూ ఉండగా అనే ఆమె ఫోన్కి ఒక మెయిల్ వచ్చింది. దాంతో అది చూసిన మయూరి పెదవులు చిన్నగా విచ్చుకోవడంతో, నేను చెప్పానా అతను ఖచ్చితంగా నేను సెలెక్ట్ చేస్తాడు అని చెప్పాను కదా, ఇదిగో డేట్స్ కావాలి అంటూ నీకు వచ్చిన మెయిల్ అంటూ గర్వంగా ఆమెకు చూపించింది మయూరి. ఆ మెయిల్ చూసి సంతోషపడుతూ వెంటనే వాళ్ళకి డేట్స్ ఇచ్చేయి అంది నిషిక. ఆమె వైపు చాలా కూల్గా చూస్తూ, కొంచెం ఆత్రం ఆపుకో బేబీ, వాళ్ళు అడిగిన వెంటనే మనం డేట్స్ ఇచ్చేస్తే నువ్వు ఖాళీగా ఉన్న విషయం వాళ్ళకి ఈజీగా అర్థమైపోతుంది. కాబట్టి కొంతసేపు వెయిట్ చేసి కాల్ కూడా చేయని, ఆ తర్వాత డేట్స్ ఇస్తాను అంటూ వంకరగా నవ్వింది మయూరి. ఆ నవ్వుతో జత కట్టింది నిషిక. వైజాగ్ బీచ్ ముందుకి వెనక్కి వెళుతూ వస్తూ ఉన్న అలలతో సరదాగా ఆడుకుంటూ ఉంది శశిక. కొంచెం దూరంలో నిలబడి జింక పిల్లల అటు ఇటు గెంతుతూ ఆ అలలతో ఆడుకుంటూ ఉన్న ఆమెను చూసి చిన్నగా నవ్వుకున్నాడు విహాన్. విహాన్ గారు అక్కడెక్కడో దూరంగా నిలబడి అలా చూ నన్ను చూస్తూ నవ్వకపోతే మీరు కూడా వచ్చి నాతో సరదాగా ఇలా ఆడుకోవచ్చు కదా అంటూ గట్టిగా అరిచింది శశిక. నీలా చిన్న పిల్లల్లా ఆడడం నాకు రాదు, నువ్వు ఎంజాయ్ చేయి, నేను ఇక్కడే ఉంటాను అరిచి చెప్పాడు విహాన్. ఏంటి, నేను చిన్నపిల్లనా? ఏ యాంగిల్లో మీకు చిన్నపిల్లలా కనిపిస్తున్నాను అంటూ అరిచింది శశిక. ఇదిగో ఇలా అలలతో దోబూచులాడుతూ ఉన్నావు కదా, అది చూస్తూ ఉంటే చిన్న పిల్లలాగానే కనిపిస్తున్నావు, మళ్ళీ దానికోసం ప్రత్యేకంగా యాంగిల్ సెట్ చేసుకోవడం ఎందుకు అని అన్నాడు విహాన్. ఏంటి, నేను చిన్న పిల్లలా కనిపిస్తున్నానా? ఉండండి మీ సంగతి చెప్తాను అంటూ అతని వెనకబడింది శశిక. ఆమె తనను కొట్టడానికి వస్తుందని ఊహించడంతో అక్కడి నుంచి పరుగు పెడుతూ, ఏ శశి ప్లీజ్ వద్దు, నువ్వు ఆడుకో అంటూ చెప్తున్నాడు విహాన్. వాటితో ఆడుకుంటుంటే నేను మీకు చిన్న పిల్లలా కనిపిస్తున్నాను కదా, అందుకే మీతో ఆడుకుంటూ పెద్ద పిల్లని అయిపోతాను ఉండండి అంటూ అతను వెనకపడి అతన్ని కొడుతూ ఉంది శశిక. ప్లీజ్ ఆపు శశి అని అతను చెప్తున్నా కూడా వినప వినిపించుకోకుండా కొడుతూనే ఉంది ఆమె. దాంతో ఆమె నడుం చుట్టూ చెయ్యి వేసి గట్టిగా దగ్గరికి లాక్కుని పట్టుకున్నాడు విహాన్. అతను అలా చేయడంతో అదిరిపడిన ఆమె షాక్ అయ్యి అతని వైపు అలా చూస్తూ ఉండిపోయింది. విహాన్ కూడా ఆమె కళ్ళలోకి సూటిగా చూస్తూ ఉన్నాడు. ఉవ్వెత్తున ఎగిసిపడుతూ ఉన్న అలలు వచ్చి వాళ్ళని తాకి వెళ్ళిపోతూ ఉన్నాయి. అయినా కూడా ఎటువంటి కదలిక లేకుండా ఒకరి కళ్ళల్లోకి ఒకరు కళ్ళు పెట్టుకుని అలా చూస్తూ ఉండిపోయారు వారిద్దరూ.
అతను తనకి అంత దగ్గరగా ఉండడంతో ఒక్కసారిగా గుండె వేగం పెరిగిపోతూ ఉండగా ఆమె పెదాలు అదురుతూ ఉన్నాయి. వాటిని చూసి వాటికి దూరంగా ఉండడం కష్టంగా అనిపించడంతో మెల్లిగా ఆ పెదవులను అందుకోవడం కోసం తన మొహాన్ని ఆమె మొహానికి దగ్గరగా తీసుకువెళుతూ ఉన్నాడు విహాన్. అసలు ఎందుకు వస్తున్నాడో అర్థం అవడంతో చిన్నగా సిగ్గుపడుతూ అతనికి సహకరించడానికి సిద్ధపడింది శశిక. అప్పుడే అమ్మి పాపమ్మ అంటూ ఒక వాయిస్ శశికకు వినిపించడంతో అదిరిపడి అటువైపు చూడగా అక్కడ తన వైపే బాధగా చూస్తూ కనిపించాడు నరసింహారెడ్డి. అతని వైపు చూసిన శశిక కొంచెం కంగారుగా విహాన్ గుండెలపై చేతులు వేసి అతన్ని తనకి కొంచెం దూరం జరిపి, నాన్న మీరా అంటూ భయంగా కొంచెం షాకింగ్గా అడిగింది ఆమె. ఆమె నోటి నుండి నాన్న అన్న పదం విన్న విహాన్ మరింత షాక్ అయ్యాడు. ఏంటి శశి నువ్వు మాట్లాడేది? వీడు మీ నాన్న అంటూ తన కళ్ళు పెద్దవి చేసి ఆశ్చర్యంగా ఆమెను చూస్తూ అడిగాడు విహాన్. అతనికి ఏం సమాధానం చెప్పకుండా భయం భయంగా నరసింహారెడ్డి వైపు చూస్తూ ఉంది శశిక. ఏందమ్మా ఇది? మామని మనవాడతాను అని చెప్పినావు కదా, మళ్ళీ ఈ అబ్బితో ఏం చేస్తున్నావు ఈడ? అసలు ఇంట్లో నుంచి పారిపోయే పరిస్థితి ఎందుకు వచ్చినది నీకు? నువ్వే పారిపోయినావా లేదా నీకు మాయ మాటలు చెప్పి అట్లా పారిపోయేలాగా ఎవరైనా చేసినారా? విహాన్ వైపు వారగా చూస్తూ అడిగాడు నరసింహారెడ్డి. ఏంటి సార్ మీరు మాట్లాడేది? తను ఇంట్లోంచి పారిపోవడం ఏమిటి? తను నా భార్య, మేమిద్దరం పెళ్లి చేసుకున్నాం అంటూ సీరియస్ గా చెప్పాడు విహాన్. ఏంద్రా నువ్వు మాట్లాడేది? నా బిడ్డ నిన్ను మనవాడడం ఏంది అంటూ విహాన్ కాలర్ పట్టుకుని లాగి పెట్టి అతని చెంప మీద కొట్టాడు నరసింహారెడ్డి. ఆ దెబ్బతో అదిరిపడి విహాన్ గారు అంటూ అరుస్తూ లేచి బెడ్ మీద కూర్చుంది శశిక. ఆ పక్క బెడ్ మీద హాయిగా నిద్రపోతూ ఉన్న విహాన్ ఆ అరుపుకి కొంచెం మెలకువ రావడంతో, అబ్బా ఏంటే నీ గోల, కాసేపైనా ప్రశాంతంగా పడుకోనివ్వవా అంటూ మత్తుగా కళ్ళు తెరవకుండానే అడిగాడు. అతన్ని చూసి కొంచెం రిలాక్స్ అయ్యి శరీరానికి పట్టిన చెమటను తుడుచుకుంటూ, ఓ my God, ఇదంతా నా కలనా? ఒక్క క్షణం ఎంత అదిరిపడ్డాను. ఆ ఇంటి నుండి పారిపోయి ఇన్ని రోజులు అవుతున్నా కూడా ఏ రోజు నాకు ఇలాంటి కల రాలేదు. కానీ ఈ రోజేంటి కొత్తగా ఏదో వాళ్ళు నన్ను హింసిస్తున్నారు అని అక్కడి నుంచి పారిపోయాను. కానీ వచ్చిన దగ్గర నుండి ఒక్కసారి కూడా నాన్నగారి గురించి ఆలోచించలేదు. పాపం ఆయన ఎలా ఉన్నారో ఏంటో, నా గురించి బెంగ పెట్టుకున్నారేమో అని ఆలోచిస్తూ ఉన్న ఆమెకి పక్కనే టేబుల్ పై ఉన్న తన ఫోన్ కనిపించింది. దానితో ఒక్కసారి విహాన్ వైపు చూసి అతను నిద్రపోతున్నాడు అనడానికి గుర్తుగా అతను శ్వాస గట్టిగా తీసుకుని వదులుతూ ఉండడంతో అది గమనించి అమ్మయ్య పడుకుండిపోయారు, ఒక్కసారి నాన్నగారికి కాల్ చేసి మాట్లాడాలి అని మనసులో అనుకుని ఆ ఫోన్ తీసుకుని బాల్కనీలోకి వెళ్ళింది శశిక.
ప్రశాంతంగా పడుకుని ఉన్న నరసింహారెడ్డి ఫోన్ కంటిన్యూస్ గా రింగ్ అవుతూనే ఉంది. దాంతో విసుక్కుంటూ ఆ ఫోన్ వైపు చూసిన అతనికి ఏదో కొత్త ప్రైవేట్ నెంబర్ అని కనిపించడంతో ఒక్కసారి టైం వైపు చూశాడు. టైం తెల్లవారుజామున నాలుగు అవుతూ ఉండడంతో ఇయ్యాలప్పుడు ఎవరు నాకు ఇన్ని మార్లు కాల్ చేస్తా ఉండారు అని మనసులో అనుకుని ఆ రూమ్ బాల్కనీలోకి వచ్చి ఫోన్ లిఫ్ట్ చేసి హలో అన్నాడు నరసింహారెడ్డి. ఆ పక్క బాల్కనీలోనే ఉన్న శశికకి అతను గొంతు వినగానే దుఃఖం ముంచుకు వచ్చేసింది. తాను ఏడుపు తండ్రికి వినిపించకూడదు అని నోటికి చేతిని అడ్డు పెట్టుకుని ఏడుస్తూ ఉంది ఆమె. హలో, ఎవరు మాట్లాడేది? ఎవరు అంటే సమాధానం చెప్పరే అంటూ విసుక్కుంటూ అడిగాడు నరసింహారెడ్డి. అతను గొంతు వింటూ ఉంటే ఎలా ఉన్నారు నాన్న అని ఆర్తిగా అడగాలని మనసులో అనిపిస్తూ ఉండడంతో హలో అని శశిక అంటూ ఉండగా, ఎవరు బాబా ఇయ్యాలప్పుడు? అయినా నీకు వచ్చే ఫోన్ కాళ్ళు అట్టా డైరెక్ట్ గా నువ్వు ఎత్తమాకు అని నీకు చెప్పినాను కదా, అయినా ఎందుకు తీసినావు? ఏది ఇట్టా ఇవ్వు, నేను మాట్లాడుతా ఉంటా అంటూ అతని చేతిలో ఉన్న ఫోన్ లాక్కున్నాడు సాంబా. ఫోన్లో అతని వాయిస్ వినగానే భయంతో ఒళ్ళంతా చెమటలు పట్టేశాయి శశికకి. ఎవరు ఫోన్ చేసి మాట్లాడకుండా సైలెంట్ గా ఉండినారు పోయారా, ఒకసారి చూడు ఆ నెంబర్ ఎవరిదో కనుక్కో అంటూ చెప్పి ఆ ఫోన్ అతనికి ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు నరసింహారెడ్డి. దాంతో ఆ ఫోన్ చెవి దగ్గర పెట్టుకుని హలో ఎవరు అంటూ కొంచెం అనుమానంగా గట్టిగా అడిగాడు సాంబా. కానీ అతనికి ఎటువంటి సమాధానం రాలేదు. అప్పటికే అతను గొంతు విని భయపడిన శశిక ఆ ఫోన్ కాల్ కట్ చేసి ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి కంగారుగా వెళ్లి విహాన్ పక్కన పడుకుని ఎక్కువగా భయంగా ఉండడంతో అతన్ని గట్టిగా వాటేసుకుంది. ఇది ఫ్రెండ్స్ ఈ రోజు ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ ఎలా ఉందో కామెంట్స్ చేసి చెప్పండి. అలాగే ఈ స్టోరీపై మీ విలువైన అభిప్రాయాన్ని కూడా కామెంట్స్ లో చెప్తూ రేపటి ఎపిసోడ్ కోసం ఎదురు చూస్తూ ఉంటారని ఆశిస్తూ ఇంకా సెలవు తీసుకుంటున్నాను.